Hello guys, welcome back to channel Aadhya vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది వచ్చేసి మధ్యాహ్నం నుంచి వ్లాగ్ కంటిన్యూ చేశానండి. మధ్యాహ్నం అయితే మార్నింగ్ టిఫిన్ అయితే ఇడ్లీ వేశాను. ఇంకా ఇడ్లీలు అయితే మిగిలిపోయాయి. ఇంకా ఇడ్లీలును బీట్రూట్ కూర ఉన్నాయి కదా. నేను ఏంటంటే పిల్లకి ఏం చెప్పానంటే, సో అది పప్పు వేసుకుని తినేస్తే సాంబార్లా ఉంటుంది, బాగుంటుందని చెప్పాను. అంటే నేను కొంచెం పప్పును కూడా సాంబార్లా పెట్టాను అనమాట. అందుకు ఇంకా ఈవినింగ్ అయితే రైస్ వండాలి. ఇంకా పిల్లకైతే ఇడ్లీలో కొంచెం అలా పప్పు వేసి అయితే ఇచ్చేసాను. ఈలోపు టీ మరుగుతుంది అనమాట. టీ పెట్టాను, ఈ లోపును టీ మరుగుతుంది. వీడియో కంటిన్యూ అవుతుంది చూడండి ఫ్రెండ్స్. మీకు కనుక వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్.
నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు? ఎందుకు కొట్టాను?
గాజులు ఉన్న నాకు చూడా. కొట్టుంటే కొడతా.
ఏంటి?
కొడతావు.
ఎందుకు కొట్టానో చెప్పు.
గాజు ముట్టుకున్నా.
మరి ఎందుకు ముట్టుకున్నావు గాజులు?
నేనా?
నేను ఇంకెక్కడైనా బొమ్మలు చూస్తే చాలు కొనేయమంటావు. ఇంక టెడ్డీ బేర్లు ఏమైనా కనిపిస్తే చాలు. ఇంట్లో ఉన్నావు సరిపోవు. 7 8 ఉన్నాయి ఇప్పటికే, అయినా కావాలి నీకు.
బొమ్మలు ఉన్నాయి.
ఉన్నావు సరిపోవు, మళ్ళీ ఇంకా కావాలంటున్నావు.
అన్ని బొమ్మలు ఉన్నాయి నాకు.
ఇంకా ఏవి ఇంకా ఉండాలి కదా.
ఆ బొమ్మ పోయింది.
ఎక్కడికి పోగొట్టేసావు?
ఆ చింపింది.
ఇదొకటి, ఇదొకటి, ఇంకో 3 ఎన్నో ఉండాలి. ఏవి?
ఉండాలి.
3 ఏవి ఇంకాను?
లోపల ఉంది.
ఇంకా కావాలంటున్నావు.
ఇంకా మూడు కావాలి.
సరిపోవా ఇంక నీకు?
సరిపోవు.
నిన్నేమో అక్కడికి వెళ్తే అక్కడే ఏడిచేస్తావు కొనమని. తప్పు కదా అలాగా?
నాకు ఇష్టం.
ఇష్టమైతే ఈ బొమ్మ ముక్కు పీకేసావు కదా అప్పుడే, దీని ముక్కేది?
ఇది ఇన్ని సోలుకు వస్తాయి. యా, ఇది ఉడుపు.
ఏంటి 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 పీకేస్తున్నావు? మళ్ళీ ఇదొకటి. అంత గట్టిగా లాగేకు ఏంటి?
కొన్ని పుచ్చిపోతుంది కదా ఇది.
ఏ
దారేసుకో.
దీని ముక్కు పీకేసావు. దీనికి ఇక్కడ ఉండాలి ఏది?
పుట్టు పోయింది.
హార్ట్ ఏది ఇక్కడిది?
హార్ట్ లేదు.
ఏది పోగొట్టేసావు?
పోయింది. ఉంది.
దీని ఏం పీకేసావు? దీన్ని ఉండు, దీన్ని ఏమైనా పీకేసావా? ఇది బాగానే ఉందిలే.
ఇది
దీన్ని అలా ఉంచేలా తిప్పు. దీని ముక్కు పీకేసావు. దీని ముక్కు లేదు, దీనికి ముక్కు లేదు, దీని హార్ట్ లేదు.
దీనికి హార్ట్ లేదా? లేదు.
అన్నం పెట్టేసావా వీటికి?
పెట్టలే.
ఏ
ఇష్టం, ఇది ఇష్టం లేదు.
దీని పేరేంటి?
ఇది పింకీ, ఇది పాకి.
పాంకియా? ఇది ఇంకియా? ఇది పింకియా? ఇది
పింకీ.
ఇది ఇంకి, ఇది పింకియా? ఇది పాంకియా? మరి ఇంకొకటి?
ఇంకొకటి తెస్తా.
కూర్చో, వద్దులే. ఇప్పుడు వెతు మళ్ళీ ఇల్లంతా తీసి పాకం పెట్టేస్తావు, వద్దు.
కూర్చుంటాను ఇక్కడ. అన్నం తినాలి, రాత్రి అయిపోయింది.
ఏం చూస్తున్నావే? నువ్వు అన్నం తిన్నావా ఇంతకీ? ఏమ్మా ఏమ్మా?
పెట్టుకొని తిన్నా.
స్వీట్ కార్న్ తిన్నావా?
పెట్టుకొని ఉందా?
ఉంది స్వీట్.
సీమంతంకి
ఎవరిది?
పిన్ సీమంతంకి.
రేపు రేపు వెళ్తాం.
రేపా?
రేపే. నీకు పిన్ అంటే ఇష్టమా? ఎంత ఇష్టం?
ఇష్టం.
బోల్డ్ ఇష్టమా? పాప కావాలా నీకు, బాబు కావాలా?
పాప బాబు.
పిన్ని కడుపులో ఎవరు కావాలి?
అన్నీ కావాలి.
అన్నయ్య రాడు. తమ్ముడా చెల్లా?
తమ్ముడు.
తమ్ముడా?
తమ్ముడికి చేస్తున్నా నన్ను. చెల్లి పల్లె.
పల్లెయా? చెల్లైనా పల్లెయా?
చెల్లి ఇవి వచ్చేసింది.
దానికి వాళ్ళకి బొమ్మలు ఇస్తావా? ఇవి ఉంచుతావా అప్పటికైనా?
ఇస్తా.
ఇవి ఉంచుతావా?
ఇది నాకు ఏమో తమ్ముడు చెల్లికి.
ఏది?
ఈ పెద్దది.
ఇది ఎవరికి?
నాకు.
ఇది?
ఇది నాకు.
ఇది?
ఇది నాకు.
మరి పిన్నికి ఇవ్వవా?
ఇస్తా.
ఏమిస్తావు?
ఉడతా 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 ఉడతా.
సరే ఇలా ఆడుకోయమ్మా, ఇంకా ఆడవకూడదు. గుడ్ గర్ల్ అయిపోయింది ఆద్య. బాయ్ చెప్పే అందరికీ, గుడ్ నైట్ చెప్పే అందరికీ, గుడ్ నైట్ చెప్పమ్మా.
ఇది వచ్చింది.
నువ్వు అలా తీస్తే అలాగ వస్తుంది. అందరికీ గుడ్ నైట్ చెప్పే.
Bye.
Good night.
Good night.
మా వీడియోస్ నచ్చితే
షేర్ చేయండి, సపోర్ట్ చేయండి, సపోర్ట్ చేయండి,
లైక్ చేయమని చెప్పు, లైక్ చేయమని చెప్పు, కామెంట్ చేయమని, బాయ్ బాయ్.
లైక్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.